హాయ్ అండి, ఇప్పుడు నేను మచిలీపట్నం కోళ్ళ మార్కెట్ మీకు చూపించబోతున్నాను. ఇది లొకేషన్ వచ్చేసరికి మన మచిలీపట్నం బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా ట్వంటీ రూపీస్ ఛార్జెస్ అండి ఆటోకైతే. ఇప్పుడు నేను మచిలీపట్నం నుంచి బస్ స్టాండ్ నుంచి వెళ్తున్నాను అనమాట. ఈ వీడియో తీస్తున్నాను చూడండి, రోడ్డు పక్కన కూడా. ఇక్కడ కోళ్ళు కొంచెం చౌక్ అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పడంతో నేను మచిలీపట్నం మీ కోళ్ళ వీడియో పెట్టాలని చెప్పేసి ఆలోచనతో ఈ ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడ చూడండి, రోడ్డు పక్కన అంతా చక్కగా కాయలు, ఫ్రూట్స్, పువ్వులు అన్నీ అమ్ముతున్నారండి. ఇక్కడ అయితే చాలా చౌక రేట్లు అని చెప్పవచ్చు, తక్కువ రేట్లే అని చెప్పారు. మీకు కోళ్ళ వీడియో కూడా నేను తీసి పెడతాను చూడండి. ఇక్కడ ఈ పువ్వులు ఉన్నాయి చూడండి, ఈ పువ్వులు కూడా చాలా తక్కువ రేటుకి అండి. పప్పాయలు కానీ ఇవన్నీ చాలా తక్కువ రేటుకే చెప్తున్నారు. ఇప్పుడు ఈ కోళ్ళ మార్కెట్ దగ్గరికి వచ్చానమాట. ఈ కోళ్ళ వీడియో మీకు తీసి పెడతాను. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో చూడండి. చాలామంది చౌక అంటున్నారు, ఎలా ఉన్నాయో చెప్తా చూడండి. మనకి రాగానే పెట్టమరి అయితే కనిపించిందండి. ఇదైతే దీని లుక్ చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. దీన్ని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. దీన్ని బరువు వచ్చేసరికి మూడు కేజీలు అయితే ఉండిద్ది. దీన్ని మూడు కేజీలు మూడు కేజీలున్నర అయితే ఖచ్చితంగా ఉండిద్దండి. దీని వయసు వచ్చేసరికి సంవత్సరంన్నర అని చెప్పారు బ్రదరు. దీని కాస్ట్ వచ్చేసరికి అండి ఏడు వేలు అయితే చెప్పారండి. ఒకళ్ళైతే మూడు వేలకి అడిగారు, మూడు వేలకి అయితే రాదన్నారు. నేనైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తాను అనుకుంటున్నాను. నాకు తెలిసి అయితే చౌకే అండి. చాలా ఇక్కడ మార్కెట్లో చాలా కోళ్ళు చౌకగానే ఉన్నాయని చెప్పుకోవాలి. మీకు ఇది రంగు వచ్చేసరికి గేరువా అండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది. ఇది రెండు పందాలు అయితే చేసిందంటండి. కాకపోతే ఒక కన్ను అయితే లేదు దీనికి. దీని రేటు వచ్చేసరికి బేరం లేకుండా మూడు వేలకైతే ఇచ్చేస్తానని చెప్పారు బ్రదరు. రెండు వేలకైతే అడిగారు, ఇవ్వనన్నారు. చాలా బాగుంది కోడి కూడా వాటం వేసుకుని. ఇది రంగు వచ్చేసరికి గవ్వుడి నెమలండి. కోడి అయితే చూపులకి చాలా అందంగా ఉంది, చాలా నచ్చినాయి అండి నాకైతే కోడి మాత్రం. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉండిద్దండి. కోడి అయితే చూపులకి చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వేలు అయితే చెప్పారు. దీన్ని అయితే మూడు వేలకి అడిగారు. ఇక్కడ అంతా మూడు వేలకి మూడు వేలు ఐదు వందలకి అండి కోళ్ళు చాలామంది అడిగేది. కాకపోతే కోడి మాత్రం చాలా బాగుంది, మూడు వేలకి అయితే ఇవ్వలేదు. సూపులకు మాత్రం సూపర్గా ఉందని చెప్పుకోవాలి. పోట్లాట కూడా బాగుంటుంది అని చెప్పారు. రేట్ నచ్చితే పోట్లాడుతున్నారు. ఇది వచ్చేసరికి నల్ల నెమలండి. నెమలి కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వేలు అయితే చెప్తున్నారు. కోడి అయితే చూపులకి చాలా బాగుంది. మంచి వాటాలు వేసుకుని కోళ్ళు అయితే నచ్చినాయండి. ఇది ఫస్ట్ ఆదివారం, ఇది ఫస్ట్ వారం కాబట్టి కోళ్ళు చాలా తక్కువ రేటే అని అంటున్నారు. చాలా చౌకగానే ఉన్నాయనుకోవచ్చు ఇక్కడైతే. ఇది రంగు వచ్చేసరికి నెమలి కక్కెరండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్దండి. దీని బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర లోపు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే ఏడు వేలు అయితే చెప్తున్నారు. కోడి అయితే చాలా బాగుంది చూపులకి.
చాలామంది ఎక్కువ ఇక్కడ మూడు వేలకే అడుగుతున్నారండి, మూడు వేలు మూడు వేలున్నర. కానీ కోళ్ళు అయితే నిజంగా చాలా బాగున్నాయి. అంటే జనం అయితే తక్కువ ఉన్నారు కాబట్టి కోళ్ళ రేట్లు అయితే తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది రంగు వచ్చేసరికి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. దీని బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర ఉండిద్ది. ఇది పద్దెనిమిది నెలలు కోడి అయితే అని చెప్తున్నారు. దీని కాటాలు కూడా కోసే ఉన్నాయి. కోడైతే చూపులకి బాగా ఉంది, సూపర్ చూడ బాగుంది, పోట్లాడు కూడా బాగుండిద్ది అంటున్నారు. దీన్ని కాస్ట్ వచ్చేసరికి ఏడు వేలు అయితే చెప్పారు. దీన్ని ఎవ్వరూ అడగలేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెప్పిన రేట్ అయితే కాదు, కానీ మనం అడిగిన రేట్ అయితే కొనుక్కోవచ్చు. జనం అయితే మార్కెట్లో చాలా తక్కువగానే ఉన్నారండి. అందుకే రేట్లు కూడా, కోళ్ళ రేట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. కోళ్ళు కూడా చౌకగానే ఉన్నాయండి. రేట్లు కూడా మన విజయవాడ మార్కెట్లతో పోల్చుకుంటే చాలా తక్కువనే చెప్పుకోవాలన్నమాట. ఇది రంగు వచ్చేసరికి కోడ్డాగండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది. దీన్ని బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర ఉండిద్ది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారు. ఇది కూడా బాగానే ఉంది, కోడి మంచి హుషారుగానే ఉంది. మనకి రేటు మాట్లాడుకుని పోట్లాట అయితే వేసుకోమంటున్నారు. చాలా బాగున్నాయి కోళ్ళు అయితే, చాలా బాగున్నాయని చెప్పుకోవాలి. రేట్లు కూడా చాలా తక్కువే అనే చెప్పుకోవాలండి ఇక్కడైతే. ఇది రంగు వచ్చేసరికి కోడి డ్యాగండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. దీన్ని వయసు వచ్చేసరికి సంవత్సరంన్నర అయితే అంటున్నారు. కోడి అయితే చాలా బాగుంది నిజంగా, చూపులకు కూడా చాలా అందంగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఏడున్నర అయితే చెప్పారు. కోళ్ళు అయితే నిజంగా చాలా తక్కువ రేట్ అని చెప్పుకోవాలి. ఏడున్నర అయితే చెప్పారు. దీన్ని నాలుగు వేలకి అయితే అడిగారండి. నాలుగు వేలకి ఇవ్వలేదు. ఇంకొక రెండు వందలు ఇస్తాను, నాలుగు వేల రెండు వందలకి ఇస్తారా ఫైనల్గా అని అడిగారు. ఆహా రాదు అని చెప్పేశారు. ఫైనల్గా ఐదు వేలున్నరకి అయితే ఇస్తానని చెప్పేసి అన్నాడు. కోడి అయితే నిజంగా చాలా తక్కువ రేట్లే అనుకోవాలి ఇక్కడైతే. నిజంగా చాలా చౌకగానే ఉన్నాయండి కోళ్ళు అయితే, చాలా బాగున్నాయి. నేనైతే ఫోన్ నెంబర్ కూడా అడిగాను, ఫోన్ నెంబర్ చెప్పమని, ఫోన్ నెంబర్ చెప్పమనేసి అన్నారు. కోళ్ళు అయితే నిజంగా బాగున్నాయండి. వీడియోలు కూడా ఎందుకు తీస్తున్నామని అడుగుతున్నారు ఇక్కడైతే. మార్కెట్ వరకు చాలా అయితే చాలా బాగున్నాయి. ఇది రంగు వచ్చేసరికి డ్యాగ్ అండి. హైట్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉండిద్దండి. ఇది కూడా మంచి డబుల్ బాడీ వేసుకుని బాగుంది. దీని కాస్ట్ కూడా ఏడు వేలు అయితే చెప్పారు. కోళ్ళు అయితే చాలా బాగున్నాయని చెప్పాలి. ఇది రంగు వచ్చేసరికి పచ్చకాకండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. దీన్ని కాస్ట్ వచ్చేసరికి పదివేలు అయితే చెప్తున్నారు. దీన్ని అయితే ఐదు వేలకి అయితే అడిగారండి. కోడి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. దీని దగ్గర అయితే ఉన్నారు నలుగురు ఐదుగురు జనం. కోడి అయితే నిజంగా చూపులకి చాలా అందంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. పోట్లాట కూడా బాగుండేది అంటున్నారు. అయితే ఇక్కడంటే ఒకటండి, కోడి రేటు మాట్లాడుకున్న తర్వాతే పోట్లాట మాత్రం వేయమంటున్నారు. పోట్లాట వేసుకుని కోడిని కాదు చూసుకోవడం కాదు. ఇక్కడ పోట్లాట వేసుకునే ముందు రేటు మాట్లాడుకుని పోట్లాట వేసుకోమన్నారు. కోడి అయితే నిజంగా చాలా బాగుంది. ఇక్కడైతే రేట్లు కూడా చాలా తక్కువ అని చెప్పుకోవాలి. మన విజయవాడ నల్లపాడు మార్కెట్ల మీద పోల్చుకుంటే ఇక్కడ మాత్రం చాలా తక్కువ అని చెప్పాలి. కోళ్ళు అయితే నిజంగా చాలా నచ్చినాయండి నాకైతే, చాలా అయితే బాగున్నాయి చూడండి.
ఇది కలర్ వచ్చేసరికి డ్యాగ్ అండి. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి మూడు కేజీలు అయితే ఉంది. దీని కాస్ట్ అయితే ఐదున్నర అయితే చెప్పారు, ఐదు వేలన్నర. దీన్ని అయితే రెండున్నరకి అడిగారు. కోడి సజ్జ మీద ఉంది కదా, రెండున్నరకి మేము మేపుకుంటాం మాకు ఇవ్వని. ఇది వచ్చేసరికి నిజంగా చాలా తక్కువ రేట్ అనుకోలే, రెండున్నరకి అయితే ఇవ్వలేదు. కానీ నిజంగా కోళ్ళు అయితే చాలా చౌకగా ఉన్నాయని చెప్పుకోవాలండి. విజయవాడ మార్కెట్ మేము పోల్చుకుంటే ఇక్కడ మార్కెట్ మొత్తం చాలా తక్కువగానే చౌకగానే వస్తున్నాయని చెప్పుకోవాలి. కోళ్ళు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది వాటం కూడా. ఇది వచ్చేసరికి నెమలండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్దండి. బరువు వచ్చేసరికి మూడు కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారు. కానీ దీన్ని అయితే రెండు వేలన్నరకి అయితే అడిగారు. రెండు వేలన్నరకి అయితే ఇవ్వలేదు. పోట్లాట అయితే నిజంగా మంచి హుషారుగా పోట్లాడుతుంది, బాగుంది పోట్లాట. దీని పోట్లాట అయితే చూశాను, నిజంగా చాలా బాగుంది పోట్లాట అయితే. రెండున్నరకి అయితే అడిగారు, ఇవ్వలేదు. చాలామంది అసలు ఇక్కడైతే నిజంగా ఈ మార్కెట్లో చాలా జనం చాలా తక్కువ అండి. నిజంగా మన విజయవాడతో మార్కెట్లో, నల్లపాడు మార్కెట్లో పోల్చుకుంటే దాంట్లో నాలుగో వంతు కూడా ఉండరండి, అంత తక్కువగా ఉన్నారు జనం అయితే. రేట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలి. ఇది వచ్చేసరికి డాగ పెట్టమారండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారు. దీన్ని అయితే రెండు వేలన్నరకి అయితే అడిగారు, ఇవ్వలేదు. ఊరికే తీసుకెళ్ళిపోమన్నాడు బ్రదర్ అయితే. మూడు వేలు ఇస్తాను ఫైనల్గా ఇస్తామని అడిగారు, ఇవ్వలేదు. అయితే కోడి అయితే చాలా బాగున్నాయి అనుకోవాలి. మన విజయవాడ మార్కెట్ మీద మన నల్లపాడు మార్కెట్ మీద పోల్చుకుంటే నిజంగా ఇక్కడ మార్కెట్లో కోళ్ళు అయితే చాలా తక్కువ రేట్ అండి. పదివేలు ఇచ్చుకుని వస్తే కనుక మూడు కోళ్ళు అయితే తీసుకెళ్ళవచ్చని కన్ఫామ్గా నేను చెప్పగలను. అంత చౌకగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఆదివారం ఇంకా తక్కువ రేట్లు అని అంటున్నాను. ఇది రంగు వచ్చేసరికి మైలా అండి. హైట్ వచ్చేసరికి ఇరవై రెండు అయితే ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి మూడున్నర వేలు అయితే చెప్పారు. పద్దెనిమిది వందలకి అయితే బ్రదర్ అడిగి వెళ్ళారు, ఇవ్వనన్నారు. రెండున్నరకి అయితే ఇస్తానని చెప్పారు. కోళ్ళు అయితే నిజంగా చాలా చౌక అని చెప్పుకోవాలి.
మూడు వేలు.
వేసుకొచ్చానా తాళం బండి తాళం ఇటు వెళ్ళిపోదాం. చేసుకుని అటు వెళ్ళిపోదాం.
డబ్బులు కావాలా? ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. మా ఇంటికి రా.
ఇది రంగు వచ్చేసరికి కాకిడాగండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అలా ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర ఉండిద్ది. కోడి అయితే చాలా హైట్ ఎక్కువ అని చెప్పుకోవాలి. కాకపోతే కోళ్ళు కొంచెం చాలా బాగానే ఉన్నాయి, హుషారుగానే ఉన్నాయి. ఇదైతే కొంచెం నీరసంగా ఉన్నట్టుంది, ఏంటో మెడకాయ వంచేసే ఉంటుంది. అయితే మార్కెట్లో కోళ్ళు అయితే మనం చూసుకుని కొనుక్కోవాలి. నిజంగా ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, కానీ ఇక్కడ కోళ్ళు అయితే చాలా సౌకండి. ఇది వచ్చేసరికి కాకి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉండిద్ది. ఇది పోట్లెట్ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే మూడు వేలకి అయితే ఇచ్చేస్తానన్నారు, బేరం లేకుండా మూడు వేలకి అయితే ఇచ్చేస్తానన్నారు. దీన్ని ఇరవై రెండు వందలకి అడిగి వెళ్ళి వదిలేశారు. ఇరవై రెండు వందలకి అడిగి ఆపేశారు. ఇరవై ఐదు వందలకి అయితే ఇచ్చేస్తారనుకుంటున్నాను నేనైతే కన్ఫామ్గా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ అలాగే అంటున్నారు, చాలాసేపు కొంచెం లేట్ అయ్యే కోళ్ళు ఇక మార్కెట్ ఇచ్చేస్తున్నారని ఇచ్చేస్తున్నారండి కోళ్ళు. ఈ మార్కెట్లో నిజంగా చాలా సోగ్గా ఉన్నాయండి బందర్ మార్కెట్లో. ఇది వచ్చేసరికి గేరువాకు వచ్చి నల్లనెమిలికి వచ్చిందండి. కోడి అయితే చాలా వాటం తీసుంది, చాలా నాకు నిజంగా చాలా బాగుంది కోడి అయితే. దీని కాస్ట్ అయితే ఎనిమిది వేలు అయితే చెప్పారు. కోడి అంటే చాలా అంటే చాలా బాగుంది. పోట్లాట అయితే వేయలేదు. బేరం ఇక్కడ ఎక్కువ ఏంటంటే మనకిలాగా విజయవాడ మార్కెట్లో పోట్లాట జరగట్లేదు, బేరం మాట్లాడుకుని పోట్లాట వేయాలి. చాలా అంటే చాలా బాగున్నాయి కోళ్ళు అయితే. ఇది రంగు వచ్చేసరికి గౌడ్ నెమలండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఉండిద్దండి. దీని కాస్ట్ అయితే నాలుగున్నర అయితే చెప్పారు, నాలుగున్నర వేలు. కోడి అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా మార్కెట్లో చాలా సౌకర్యం చెప్పుకోవాలి. నిజంగా మీరైతే వచ్చి కొనుక్కుంటే కనుక చాలా తక్కువగా వస్తుందని చెప్పుకోవాలి. ఇది వచ్చేసరికి ఎర్రబొట్లు నల్లబొట్లు గల సీతువ. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు అలా ఉండిద్దండి. దీని కాస్ట్ అయితే నాలుగు వేలు అయితే చెప్పారు. కోళ్ళు అయితే నిజంగా చాలా బాగున్నాయండి, చాలా సౌకర్యం చెప్పుకోవాలి. అదిగోండి ఆ పెట్ట అయితే దాన్ని వెయ్యి రూపాయలకి అయితే అడిగారు ఆ పెట్ట పట్టుకున్న పెట్టనే. కోళ్ళు నిజంగా పెట్టలు అసలు ఇక్కడ పుంజులు కూడా అయితే ఉన్నాయండి. పుంజులు కూడా కోసుకునే పుంజులు కూడా చాలా తక్కువగానే చెప్పుకోవాలి మార్కెట్లో. ఈ కోళ్ళన్నీ నిజంగా నాకైతే తెలిసి మీరు ఇంత చౌక మార్కెట్ నేను అయితే చూడలేదండి. కోళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే కోసుకుంటాకని చెప్పేసి అన్నయ్య అన్నారు. కేజీ ఏడు వందల కాడికి కాటా పెట్టుకుని తీసుకోమన్నారు. నిజంగా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. అయితే మన విజయవాడ మార్కెట్లో అయితే ఈ కేజీ ఏడు వందలకి పుంజు పుంజు మాంసం ఎవరు ఎవరు అండి. బరువు వచ్చేసరికి నాలుగు కేజీల పైనే ఉందండి. ఇది నాలుగు కేజీలన్నర ఉందని చెప్పారు. కాటా పెట్టుకుని తీసుకోండి అని చెప్పేశారు. ఏడు వందల కాడికి కాటా పెట్టుకుని తీసుకోండి, ఎన్ని కేజీలు ఉంటే ఎన్ని కేజీలు అన్నారు. నిజంగా కోళ్ళు అయితే నిజంగా చాలా అంటే చాలా సోకండి ఈ మార్కెట్లో. మీరైతే వచ్చి కొనుక్కోండి, చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. పైగా ఈ వారాల్లో నిజంగా ఈ వారం ఫస్ట్ వారం చాలా తక్కువగానే ఉందని చెప్పుకోవాలి కోళ్ళు. ఇదిగోండి ఇది వచ్చేసరికి కర్ల పర్లా అండి.
కోడి కూడా చాలా బాగుంది, ఇరవై మూడు హైట్ ఉండిద్ది. మంచి బాడీ వేసుకుని మంచి గుండుకలాగా ఉందండి నిజంగా. పోట్లాట కూడా అస్సలు ఇక్కడ పోట్లాట్లు ఏంటంటే రేటు మాట్లాడుకున్న తర్వాతే పోట్లాట్లు వేసుకోవడం అండి నిజంగా. ఒక అది మాత్రం చాలా బాగుంది. కోడి అయితే దీన్ని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది, బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉండిద్ది అండి ఖచ్చితంగా. దీన్ని కూడా మూడున్నర, అస్సలు ఇక్కడ మూడున్నర నాలుగు వేలు మించి ఎవరు పెట్టేది లేదండి. ఇదిగోండి, ఇది ఏమో ఎర్రనెమిలి, హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగున్నర వేలు అయితే చెప్పారు. ఈ వచ్చేసరికి పటా పిల్లలండి, ఒక్కొక్కటి రెండు వేలు అయితే చెప్పారు. పదిహేను వందలకైతే ఇస్తానన్నారు, జత మీద మూడు వేలకైతే ఇచ్చేస్తానన్నారు. కోళ్ళు అయితే నిజంగా చాలా తక్కువ రేట్ అని చెప్పుకోవాలి. చాలామంది ఎవరు అడిగినోరే లేరండి కోళ్ళు ఇక్కడ మన విజయవాడ మార్కెట్లో లాగా ఎగబడ్డ వాళ్ళు లేరు అసలు. జనం కూడా చాలా తక్కువ, ప్రశాంతంగా ఉంది కోళ్ళు మార్కెట్. నిజంగా చాలా రేట్లు తక్కువ అని చెప్పుకోవాలి. ఈ కాకైతే మూడు వేలన్నర అయితే చెప్పారు, రెండు వేలకైతే అడిగారు. చిన్న పందాలు వేసుకునే వాళ్ళకైతే నెంబర్ వన్ అని చెప్పుకోవాలి కోళ్ళు. ఈ వారం నిజంగా చాలా చౌకగా ఉన్నాయని కూడా అంటున్నారు కోళ్ళు. చాలా అంటే చాలా బాగున్నాయి. దసరా హడావిడిలో మరి ఇంత చౌకగా అయితే నేను ఎక్కడ చూడలేదు. కోళ్ళు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఈ వీడియో చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు కొనుక్కోండి. ఈ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానని చెప్తున్నాను.